Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చిన్న పునుకులండి. హోటల్ స్టైల్ చిన్న పునుకులు చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే పదే పది నిమిషాల్లో ఈ టిఫిన్ అనేది ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిఫిన్స్లోకి కారప్పొడి అనేది కూడా చేసి చూపించబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పుకి సగం వరకు అటుకులు తీసుకుని వేసుకోండి. అరకప్పు అటుకులు వేసుకుని రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడగండి. అటుకుల్లో ఇసుక అనేది డస్ట్ అనేది ఉంటుంది, అదంతా పోయేంత వరకు బాగా కడగండి. కడిగిన తర్వాత ఈ వాటర్ అన్నీ తీసి చూపిస్తాను. ఈ విధంగా రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత కొంచెంగా వాటర్ పోసి అటుకులన్నీ కూడా వాటర్లోకి సర్దుకుని గిన్నెకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. అటుకులు అనేవి చాలా సాఫ్ట్గానే త్వరగానే నానిపోతాయి. ఈ మూత పెట్టి ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం టిఫిన్స్లోకి కారపొడి అనేది చేద్దాం. దానికోసం మీ ఘాటుకి తగ్గట్టుగా ఎండుమిర్చిని తీసుకోండి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్లు అవిసె గింజలు తీసుకోండి. అవిసె గింజలతో కారపొడి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదే కాకుండా నోటికి కూడా కమ్మగా టేస్టీగా అనిపిస్తుందండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని తీసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్లు ధనియాలను, రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు తీసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా ఈనులు అనేవి ఏమీ లేకుండా శుభ్రం చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోయండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ నాలుగైదు టేబుల్ స్పూన్లు అవిసె గింజలు కూడా ఆయిల్లో వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేద్దాం. మరి ఎక్కువగా ఫ్రై చేసామంటే మాడిపోతుంది. మాడిపోతే కారపొడికి టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుందండి. అలా కాకుండా లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. గిన్నెలోకి తీసి పెట్టుకోండి. అదే కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పును కూడా వేసి వీటిని కూడా లైట్గా ఫ్రై చేయండి.
కొంచెంగా ఫ్రై అయిన తర్వాత మినప్పప్పును కూడా వేద్దాం. పొట్టున్న మినప్పప్పుతో అయినా చేసుకోవచ్చండి, లేదా గుళ్ళు మినపప్పు, చాయ్ మినపప్పు ఉంటుంది కదా, దానితో అయినా కూడా మనం ఈ కారపొడి అనేది చేసుకోవచ్చు. మినప్పప్పు కూడా శనగపప్పుతో పాటు వేసుకున్నాం కదా. శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు వేసుకోండి. అప్పుడు ఈ రెండు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్లు ధనియాలను కూడా తీసుకుని వీటితో పాటు బాగా ఫ్రై చేయండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా తీసుకుని వేసుకుందాం. కాడలు ఒలిచి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా తీసుకోండి. మీ ఘాటుకి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. కొన్ని మిర్చి అనేవి బాగా స్పైసీగా ఉంటాయి, కొన్ని కొంచెం కారం తక్కువగా, ఘాటు తక్కువగా అనిపిస్తాయి కదా. దానిని బట్టి మీకు కారపొడి క్వాంటిటీ ఎంత కావాలనిపిస్తే దానిని బట్టి ఎండుమిర్చిని తీసుకోండి. అలాగే ఘాటుగా ఉన్న మిర్చి అయితే చింతపండు అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని కానీ చింతపండుని కానీ తీసుకుని వేసుకోండి. ఎండుమిర్చి అంతా కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఈ టైంలో మనం వెల్లుల్లి జీలకర్రని కూడా వేసేద్దాం. జీలకర్ర వేసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాం. వెల్లుల్లి అనేవి కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేడివేడిగా ఉంటాయి కాబట్టి తెల్ల నువ్వులు అనేవి చాలా ఈజీగానే ఫ్రై అయిపోతాయండి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదు. అలాగే చింతపండుని కూడా వేసుకుని గుప్పెడు శుభ్రం చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు అనేది మరి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. కారపొడికి టేస్ట్ అనేది చాలా చాలా బాగుండటమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. చివరిగా మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి గిన్నెలోకి తీసి పెట్టుకున్న అవిసె గింజలను కూడా వీటితో పాటు వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలపండి. కళాయి వేడికే ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి. ఎక్కువగా ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసామంటే దినుసులన్నీ కూడా చేదుగా వచ్చేస్తాయి, కారపొడి అనేది అంత టేస్టీగా ఉండదు. లో ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసి బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఫ్రెండ్స్, కారపొడిలో రకరకాలుగా మనం కారపొడులను చేస్తూ ఉంటాం. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో అవిసె గింజలతో కారపొడి చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా డైలీ మనం టిఫిన్స్లోకి పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీ చేసే అవసరం లేకుండా ఒక్కసారి మనం ఈ కారపొడి చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా డైలీ వాడుకోవచ్చండి.
మిక్సీ జార్లోకి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, దీనిలో ఒక టేబుల్ స్పూన్ గల్లు ఉప్పు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కారపొడిని కొంచెంగా టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ చింతపండు కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే మరొకసారి వేసుకుని పప్పులన్నీ కూడా బాగా మెత్తగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఈ కారపొడి అనేది టిఫిన్స్లోకే కాదండి, రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది. మొదటి ముద్దలో మనం ఈ కారపొడి వేసుకుని వేరుశనగ నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం అంతా గ్రైండ్ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం అటుకులని నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా వాటర్ని బాగా పీల్చుకుని అటుకులు చాలా సాఫ్ట్గా నానిపోయాయండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. మొత్తం అన్నీ ఈ విధంగా వేసుకున్నాం కదా, మనం అరకప్పు అటుకులు తీసుకుని నానబెట్టుకున్నాం కదా, అదే కప్పుతో కప్పుకి నిండుగా గోధుమ పిండి తీసుకుని వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వేసుకోవచ్చండి, కానీ హెల్త్కి గోధుమ పిండి అనేది మంచిది కదా. మైదా పిండి కంటే కూడా గోధుమ పిండితో మనం చేసుకుంటే ఎన్ని పునుకులు తిన్నా కూడా అంత హెవీగా అనిపించదు. అలాగే అరకప్పు అటుకులకి అరకప్పు పెరుగుని వేసుకుని మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. అటుకులు బాగా నలిగిన తర్వాత మై గోధుమ పిండి కూడా బాగా కలిసింది కదా. ఇప్పుడు కొంచెంగా వాటర్ పోసి బ్యాటర్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ జారుగా ఉండకూడదండి, పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. అప్పుడే పునుకులు అనేవి ఆయిల్ పీల్చకుండా ఈజీగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా బాగా నలిగాయి కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. దీనిలోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. ఈ పునుకులు అనేవి టేస్టీగా ఉండటమే కాకుండా హెల్తీగా ఉండాలి కాబట్టి మునగాకుతో వేసి చూపిస్తున్నానండి. మునగాకుని కాడలు అనేవి ఏమీ లేకుండా ఆకులు మాత్రమే తీసుకుని వాటిని బాగా శుభ్రంగా కడిగి ఒక గుప్పెడు మునగాకుని కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక కప్పు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని కొంచెంగా మిరియాల పొడి వేసుకోండి.
మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు పిండిని బాగా కలపండి. పిండి అనేది వాటర్ ఎక్కువై మరీ జారుగా ఉంది అని అనిపిస్తే కొంచెంగా గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ వేసుకోవచ్చండి. లేదంటే రెండు మూడు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వను కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నట్లయితే పిండి అనేది బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. పునుకులు అనేవి ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్తో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పిండి కలుపుకోవటం కంప్లీట్ అయింది కదా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా పునుకుల్లాగా వేసుకోండి. గరిటతో కలుపుకుంటూ మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఈ పిండిని ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడే పునుకులు వేసుకోవచ్చండి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా బ్యాచెస్ వైజ్గా వేసుకుని డీప్ ఫ్రై చేసి మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. ఈ పునుకులు రెసిపీ కానీ కారపొడి కానీ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.